మాయమాటలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అన్నదాతల పట్ల వివక్ష చూపుతుందని బీఆర్ఎస్ పార్టీ రాష్ట నాయకులు తోట కమలాకర్ రెడ్డి అన్నారు రుణమాఫీపై ఆంక్షలు విధించి రైతులను ఇబ్బందులకు గురి చేయడం విమర్శించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిజస్వరూపాన్ని ప్రజలు గ్రహిస్తున్నారని హెచ్చరించారు సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలోని తహశీల్దార్ కార్యాలయం ముందు రైతులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు ధర్నా నిర్వహించారు మండలంలోని వివిధ గ్రామాల నుండి రైతులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి తమ గోడును వెల్లబోసుకున్నారు రాష్ట ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేస్తానని మోసం చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ప్లకార్డులతో నిరసన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి మాట్లాడుతూ అధికారంలోకి రాకముందు ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేస్తానని రేవంత్ రెడ్డి హామీ ఇవ్వడం జరిగిందన్నారు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ చేయకుండా ఆంక్షలు విధించడమేంటని ప్రశ్నించారు రెండు లక్షలకు పైన రుణాలు తీసుకున్న రైతులకు నేటికి రుణమాఫీ కాలేదని రేవంత్ రెడ్డి మాటలు నమ్మి రుణాలు తీసుకున్న అన్నదాతలు అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు మండల కేంద్రంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేము ప్రతి రైతుకు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసినాం అయిపోయిందిగా రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి బిఆర్ఎస్ నాయకులు తట్టుకోలేకపోతున్నారు కడుపు మడుతుంది కళ్ళలో మంటలు అని చెప్పేసి ప్రతిరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు కురల తొడలు కొడుతున్నారు ఓ కాంగ్రెస్ నాయకులారా ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యేలారా మంత్రులారా ముఖ్యమంత్రి గారు ఒక్కసారి మిరుదోటి మండలానికి వచ్చి ఇక్కడ మేము ఒక్క పిలుపునిస్తే ఇక మాకు ఋణమాఫీ కాలేదని చెప్పేసి వెయ్యి మంది రైతులు కేవలం పది ఊర్లకెళ్ళి రావడం జరిగింది మరి నిజంగా నువ్వు వందకు వంద శాతం రుణమాఫీ కనుక చేసినట్టుంటే ఈ రోజు ఇంతమంది రైతులు రోడ్ ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఏమున్నది నిన్ను బండభూతులు తిట్టాల్సినటువంటి అవసరం ఏమున్నదో ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి కాంగ్రెస్ పార్టీ నాయకులారా ఈరోజు మిరుదొడ్డిలో ప్రారంభమైనటువంటి ఈ రుణమాఫీ కోసం రైతులకు చేస్తున్నటువంటి ఈ ఉద్యమం ఖచ్చితంగా నీ సెక్రటరియట్ గేట్లు దాటుతాయి గేట్లు దాటేంత వరకు కూడా చూసుకుంటే ఏ ఊర్లో కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులను తిరగనిచ్చేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి విషయాన్ని హెచ్చరిస్తూ రానున్నటువంటి రోజుల్లో ఈ రైతు ఉద్యమం ఖచ్చితంగా నియోజకవర్గ కేంద్రాలకు పాకుతుంది జిల్లా కేంద్రాలకు వస్తుంది రాష్ట్ర రాజధాని కూడా ఈ ఉద్యమాన్ని పాకించేంత వరకు బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా నాయకులుగా మేము రైతులకు అండగా ఉంటాం ఈ సందర్భంగా రైతులకు కూడా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాం రైతన్నలారా మీరు ఎవ్వరు కూడా అధైర్య అవసరం లేదు కాంగ్రెస్ పార్టీ మాయమాటలు నమ్మి ఓట్లేసి ఈ రోజు మీరు ఉండే వాళ్ళకి రుణమాఫీ రాలేదు రైతు బంధు రాలేదు అని చెప్పేసి అధైర్యపడి ఆత్మహత్యలు చేసుకోవద్దు మీరందరూ కూడా ధైర్యంగా ఉండాలి మనం కొట్లాడి తెచ్చుకునేటువంటి ఈ తెలంగాణలో ఎదిరించి కొట్లాడే దమ్ము ధైర్యం మన దగ్గర ఉన్నది ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం లేదు ఉన్నాం మీకు బిఆర్ఎస్ పార్టీ నాయకులం అందరం కూడా ఖచ్చితంగా మనం అందరం కలిసి పోరాటం చేద్దాం రైతు రుణమాఫీ కావచ్చు రైతు బంద్ కావచ్చు ప్రజా సంక్షేమానికి వసం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో కావడానికి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసేంత వరకు ఈ పోరాటంలో మేము ముందుంటాం మా మా మద్దతు ఖచ్చితంగా రైతులకు ఉంటదని చెప్పేసి ప్రజలకు ఉంటదని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నాయకులు సోయి తెచ్చుకోవాలి సిగ్గు తెచ్చుకోవాలి ముఖ్యంగా చెరుకు శ్రీనివాసరెడ్డి గారు ఈ నియోజకవర్గంలో ఎక్కువ జోకర్ కు తక్కువ లీడర్ కు ఎక్కువ ఎందుకనంటే ఆయన ప్రతిరోజు రోజు హరీష్ రావు రాజీనామా హరీష్ రావు రాజీనామా రుణమాఫీ చెప్పేసి అంటారు అరే నీ తుక్కపూర్లనే సగం మందికి రుణమాఫీ కాలేదురా భయ్ నీ ఊర్లే తొంతూరులే పది మందికి కూడా రుణమాఫీ కాలేదు నువ్వు దుబ్బాక కేంద్రంలో మిడిదోటి కేంద్రంలోకి వచ్చి రుణమాఫీ చేసిన బీఆర్ఎస్ సిగ్గుపడాలని చెప్పేసి మాట్లాడతావా నీ రుణమాఫీ ఎంతమందికి అయిందో చూపించు నీ తుక్కపూర్ల మందికి రుణమాఫీ అయిందో చూపించు శ్రీనివాస రెడ్డి నువ్వు ఈ దుబాక నియోజకవర్గంలో రైతు రుణమాఫీ అయ్యేంత వరకు భవన్ కూర్చుంటావా లేకపోతే రేవంత్ రెడ్డి ఇంటి గేట్ కాడ కూర్చుంటావా కూర్చొని రుణమాఫీ చేయించాలి తప్ప వీడికి వచ్చేదో తోడలు కొడతాం మేము గట్టిగా అడ్డం పొడుగున్నామని అంటే బిడ్డ రైతులు రాళ్లతోటి కొట్టుతారు నిన్ను జాగ్రత్త అని చెప్పేసి చెరుపు శ్రీనివాస రెడ్డి హెచ్చరిస్తా ఉన్నా ఈ సందర్భంగా రైతు మేము ఒక పిలుపునివ్వడం జరిగింది మా యొక్క చిన్న మండలము విడుదటి మండల పది గ్రామాలు పది గ్రామాల నుండి ఒక పిలుపుతో ఇంతమంది రైతులు రుణమాఫీ కానివ్వండి రైతులు ఇంతమంది అంటే ఆ కాంగ్రెస్ వాళ్లకు వాళ్ళ కన్ను కనబడతలేవట మొత్తం రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసినాము అయిపోయింది అని చెప్పి ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు ఇన్ఛార్జీలు మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు ఒక సిక్కు శిల్మని ఏం చెప్పడం మాట్లాడుతూ ఉన్నారు రైతులు ఏ విధంగా అయితే ఇప్పుడు మేము ఏమనుకున్నామంటే మీరు రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేసిందని చెప్పి హరీష్ రావును రాజీనామా చేయాలి రాజీనామా చేయాలని మాట్లాడుతున్నారు కదా అయితే కావచ్చు ఏందో ఉద్దేశం ఏందో కరెక్ట్ ఇస్తుందామనే ఉద్దేశంగా మేము ఒక్క పిలుపుని రైతులు ఎవరైనా రుణమాభిని రైతులు ఉంటే వీటితో ఎంఆర్ కార్డు రావాలని ఒక పిలుపుతో పిలుపుతోంది ఇవాళ ఈ ఉన్న చిన్న చిన్న మండలంలో కనీసం ఒక వెయ్యి మంది రుణమాభిగా రైతులు ఇవాళ ఆ కాంగ్రెస్ వల్ల కన్నుగా కన్ను అలవాడాలనే ఉద్దేశంగా మేము ఇలా పిలుపు జరిగింది అందుకొరకు ఎంతమందికి చేసి నువ్వు ఇప్పుడు తెలిసిపోతుంది అందుకొరకు నువ్వు ఏ విధంగా అయితే ఇవాళ నువ్వు రుమాంప్ చేసిన మాట్లాడుతూ ఉన్నావో ఇంకొక వారం రోజులు టైం ఇస్తా ఉన్నాం మీకు రైతుల పక్షాల మేము నిలబడి ఈ వారం రోజుల లోపల ఇతను రెండు లక్షల రూపాయలు రుణమాం చేయకపోయినట్టయితే ఈ మండలం ఒకటే కాదు జిల్లా లెవెల్లా స్టేట్ లెవెల్లా మేము అన్ని ఎక్కడిదక్కడ ఊర్లలో ఈ కాంగ్రెస్ తిరిగనివ్వకుండా చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం మంచి అక్కలకు చెల్లెళ్లకు పింఛిళ్ళు కనీసం చెరువుకుంటూ సెడ్డ వారికి అన్ని అందరికి హామీలు ఇచ్చుకుంటా ఇచ్చిన ఆము తప్పు పోకుండా అన్ని సౌకర్యాలు చేసిండు మేము బతున్నాం కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత కనీసం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇక తప్పుడు మాటలు హామీలు ఇచ్చుకుంటా వచ్చిండు వచ్చిన దానికి నమ్మకం లేచి వచ్చిన గంటకే అన్ని మారు తీరమర్ర మాటలు ఆయన సంపాదించలేదు ఈ ప్రజలను చెడగొట్టడానికి ఏం కేరక నేను ఇప్పుడు నాకు మాపే కాలేదు నాకు నేను రెండు లక్షలు రెండు లక్షలు నలభై వేలు ఉన్నాయి నలభై వేలు కట్టి నేల అయిపోయింది అవి కట్టమంటే కట్టిన మళ్ళీ ఇప్పుడు ఈ రెండు లక్షలు కూడా మాకు కూడా కాలేదు అవి మీకు తెచ్చి కట్టినా నువ్వు ఇస్తానంటే నేను బాధవాడికి తెచ్చి కట్టినా కట్టినప్పుడు అవి ఆట అయిపోయినాయి టికీ అయిపోయింది